అండి. ఈరోజు రెసిపీ వచ్చి కరివేపాకు పొడి అండి. కరివేపాకు కారం పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు కారం పొడి వల్ల యూజెస్ ఏంటంటే, ఈ కరివేపాకు వల్ల కంటి చూపు పెరుగుతుందండి. నెక్స్ట్ ఏమో హెయిర్ గ్రోత్ ఉంటుందండి. చాలా మంచిదండి హెల్త్ కూడా. కరివేపాకు కారం పొడి ఎలా తయారు చేయాలో కూడా చెప్తానండి, చూపిస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోతాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఈ కారం పొడి అనేది రైస్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక కడిగి ఆరపెట్టుకోవాలండి కరివేపాకును. ఆ కరివేపాకును యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు అనేది మంచి ఫ్రై అయిపోవాలండి. ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీ కూడా వచ్చిందండి, స్పైసీ ఉందండి. కరివేపాకు అయితే ఫ్రై అయిపోయిందండి. చూడండి, నేను చూపిస్తున్నాను. అలా చేపెట్టి నలుపుతునేటప్పుడు పీస్లా కట్ అవుతుందండి. అలా ఫ్రై చేసుకోవాలండి. ఇది తీసి పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లోకి. ఫ్రై అయిపోయింది. ఆ సౌండ్ బట్టి కూడా మనం ఫ్రై అయిపోయిందని తెలిసిపోద్దండి. అది తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మినపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. జీలకర్ర, ధనియాలు, మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒక 10-12 ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిరపకాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. నాకైతే చాలా స్పైసీగా కమ్మగా భలే వచ్చిందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి, చూపిస్తున్నాను, రెడ్ కలర్గా అయిపోయండి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి ఫ్రై అయిపోతే మనకి. నేను లైట్గా ఇంగువ యాడ్ చేస్తున్నానండి. చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు లాస్ట్లో యాడ్ చేసుకొని వాటిని ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోద్దండి. చింతపండు యాడ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసినాక కొంచెం చింతపండు తీసి యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు రుచికి తగ్గట్టుగా మిక్సీ వేసుకోవాలండి వాటిని. చూడండి, మిక్సీ వేసాక చూపిస్తున్నాను. రెడీ అయిపోయిందండి కరివేపాకు కారం పొడి.
ఎవరికైనా నచ్చినట్లయితే ట్రై చేయండి.
ఎంతో టేస్టీగా, హెల్తీగా. Thank you for watching.